Welcome to P V R news. Durgi మండలంలోని డ్వాక్రా సంఘాలలో సభ్యులైన ప్రతి మహిళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన PMJJY PM Ajay ఇన్సూరెన్స్ పాలసీలను తప్పనిసరిగా తీసుకోవాలని దుర్గి ఎంపీడీఓ సుగుణ సూచించారు. దుర్గిలోని వివోఏలతో ఆమె సమావేశం నిర్వహించి మాట్లాడారు. మహిళా భద్రత, ఆర్థిక భరోసా దృష్ట్యా ఈ బీమా పథకాలు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. తక్కువ ప్రీమియంతో ప్రమాద సమయంలో కుటుంబాలకు ఆర్థిక సహాయం అందుతుందని వివరించారు. డ్వాక్రా మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎంపీడీఓ సుగుణ కోరారు.
ఎలా చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ మెషినరీ ఎంత, వాళ్ళు అమ్ము అమ్ముకునే దానికి ఎంత ఖర్చు అవుద్ది, ఎక్కడ అమ్ముతారు, ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి మమ్మల్ని కలెక్టర్ గారు ఇమ్మన్నారు. దానికి సంబంధించిన ఫైనాన్స్ కన్సర్న్ బ్యాంక్స్ వాళ్ళు చూస్తారు. ముఖ్యంగా మీ మీతో ఏంటంటే PMJJY ఇప్పుడు చెప్పారు కదా ఏపీఎం గారు క్లియర్గా, దానికి పిఎంజేజేవైకి ఇరవై రూపాయలు ప్రీమియం, నాలుగు వందల ముప్పై పి నాలుగు వందల ముప్పై ప్రీమియం సంవత్సరానికి నాలుగు వందల ముప్పై. మీకు అందరికీ అకౌంట్స్ ఉన్నాయా బ్యాంక్లో? అందరికీ మీ పేరు మీద అకౌంట్స్ ఉన్నాయి కదా. ఇది సీసీలకే బాధ్యత అండి. నాకు నేనైతే సీసీని నాలుగు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి మిమ్మల్ని రిపోర్ట్ అడుగుతాను. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి బ్యాంకు ఫోటో స్టాట్ తీసుకుని అప్లికేషన్, కన్సర్న్ అప్లికేషన్ ఉంది, దానికి ఒక అప్లికేషన్, ఆ అప్లికేషన్ పూర్తి చేసి మన బ్యాంకుకు పంపించాల్సిన బాధ్యత మన సీసీలదే. దాంట్లో మీరు వివోఏలు, గ్రూప్ లీడర్స్ అందరూ సహకరించి మీ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎల్ఐసి పాలసీ చేయించుకోవడం మీది బాధ్యత. ఇప్పుడు పాపం మా అమ్మాయి ఏడుస్తూ వెళ్ళింది. ఆ అమ్మాయి అప్పుడు సడన్ గా వాడికి ఏం జరిగేది, ఇప్పుడు ఉదయం బయటికి పోయారంటే సాయంత్రం ఇంటికి వచ్చేదాకా ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో మరి ఎక్కువైపోయింది, చెప్పలేం పరిస్థితి. అప్పుడు తీరా జరిగాక లబోదిబో ఫ్యామిలీలు, కుటుంబాలు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఎందుకు పడుతున్నాయి? సంపాదించే వాళ్ళు పోతున్నారు. వాళ్ళకి పిల్లలకు కానీ, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కానీ, పెద్దోళ్ళకి కానీ, ముసలోళ్ళకి కానీ దిక్కెవరు ఉండట్లా. గవర్నమెంట్ నుంచి ఏదైనా హెల్ప్ చేయాలన్నా మీరు దేంట్లోనూ ఏ స్కీములోనూ కనీసం సంవత్సరానికి ఇరవై రూపాయలు అంటే ఏమన్నా దీంట్లో ఏమన్నా కష్టం ఉందా ఎవరికైనా? నాలుగు వందలు అంటే ఏమన్నా కష్టం ఉందా? నాలుగు వందలు సంవత్సరానికి అంటే రోజుకి ఎంత పడింది? రూపాయి కూడా పడలా. మూడు వందల అరవై ఐదు రోజులు, ఎనిమిదేళ్ల నుంచి డెబ్బై ఏళ్ల వరకు, అది నాలుగు వందల ముప్పై అండి ప్రీమియం.
నాలుగు వందల ముప్పై ఆరు మేడం.
నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరానికి కడితే మీకు ఏదైనా అనుకోకుండా ఏదైనా రిస్క్ సంభవిస్తే కనుక దానికి నాలుగు లక్షల దాకా, నాలుగు లక్షలనా ఐదు లక్షల ఐదు లక్షల దాకా బీమా ప్రయోజనం వస్తుంది మీ కుటుంబాలకి.
ఐదు లక్షలు మేడం.
అదొకటి. ఇంకొకటి పిఎం
ఎస్బీవై.
అది అదేంటంటే యాభై పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు అది ఇరవై రూపాయలు. అది కూడా దానికి రెండు లక్షలు వస్తుంది అనుకుంటా, రెండు లక్షలు. అది కూడా ఏదైనా రిస్క్ సంభవిస్తే మీకు ఫ్యామిలీస్కి డబ్బులు ఇస్తారు. ఇట్లాంటిది మీరు అసలు మీరు ఏమి అసలు ఇరవై రూపాయలు కానీ నాలుగు వందలు ఆలోచించాల్సిన పనే లేదు. మీ అకౌంట్లన్నీ మీ లీడర్స్కి ఇవ్వండి, వాళ్ళు తీసుకొచ్చి సీసీలకి ఇస్తారు, వీళ్ళే బ్యాంకుకు పంపించుకొని ఆ ప్రాసెస్ అంతా వీళ్ళే చేస్తారు. అమ్మా సీసీలు వివోఏలు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను రెండు రోజులు, ఈరోజు ఏం వారం, గురువారం కదా, మళ్ళా సోమవారం నేను సీసీలు అందరికీ మీటింగ్ పెడతా. నాకు ఎన్నో కొన్ని కానీ అకౌంట్ అకౌంట్స్ ఆ ప్రాసెస్ జరిగినట్టు స్టార్ట్ చేసినట్టు ఇన్ని ఎల్ఐసి పాలసీలు మనం తీసుకున్నట్టు నాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రిపోర్ట్ నేను కలెక్టర్ గారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మెయిన్ మీ అందరికీ తెలియజేయాల్సిన విషయం ఇదమ్మా. ఈ స్టోన్స్ అనేది సంబంధించి మీరు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి మీకు పెద్దగా తెలియదు. మేము పోయి అక్కడ పోయి ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి అది తయారు చేసుకుంటాం. ఓకే, అందరూ మీరు అందరూ కట్టుకుంటారు కదా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? ఇరవై రూపాయలు కానీ నాలుగు వందలు కానీ ఏమైనా ఇబ్బంది ఉందా మీకు? కట్టి కట్టాలే కాదు, మాకే అది వచ్చేది, మీకే వచ్చేది.
వినండి మా, వినండి, లబ్ధి వచ్చేది మీకు.
కట్టారా?
అభయహస్తం కాదులేమ్మా.
అది కాదు,
మనకు ఉన్నటువంటి నాలుగు బ్రాంచులు ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ కానీ, సిజిబి కానీ, అలాగనే ముట్కూరు సిజిబి కానీ, మాచర్ల ఎస్బీఐ కానీ, జీడీసీ బ్యాంకులు, ఇట్లా నాలుగైదు బ్యాంకులు ఉన్నాయి. ఎక్కడన్నా ఉండండి, మీరు వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం మీరు వెళ్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకి ఇన్సూరెన్స్ ఉండాలనేదే మన మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. సో మన గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి టార్గెట్ను మనం పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగనే మన పుస్తక నిర్వహణ కానీ, మన బుక్స్ సంబంధించి కానీ, ఉన్నతి కానీ, స్త్రీనిధి కానీ, మనకు త్వరలో స్త్రీనిధి కూడా ఒక నెలలో మన మండలానికి రిలీజ్ రిలీజ్ కాబోతుంది. అప్పుడు మన చిన్నమ్మాయి ద్వారా మనము అందరికి కూడా మరలా ఇదే ఆధ్వర్యంలో ఇక్కడనే ఒక మీటింగ్ పెట్టి మనము అప్పుడు క్షుణ్ణంగా కులశంగా, ఎందుకంటే మనకు సంబంధించిన గ్రూపులన్నీ కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, సో మీకు సంబంధించినవి కూడా ఒకటే వృత్తి వాళ్ళు వీళ్ళందరూ కాబట్టి, ఏం వృత్తి మీది, ఏ పనికి పోతారు మీరందరూ?
బొమ్మలు కొట్టు, బొమ్మలు అమ్ముకోవటం, స్టాల్స్ వేస్తారు సార్ తిరునాళ్ళప్పుడు.
బొమ్మలు అమ్ముకోవడం, స్టాల్స్, ఎక్కడైనా ఈ మండలం వరకు ఎక్కడికైనా వెళ్తారు, రాష్ట్రం ఇక్కడ ఉన్న గ్రూప్ వాళ్ళందరూ వీళ్ళకి సంబంధించి మీరందరూ కూడా అది ఉపయోగించుకోండి.
ఎక్కడికైనా
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అనేది మన పిల్లలకి కానీ మనకు కూడా చాలా అవసరము. మన గ్రూపులన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి మేడం గారు ఇక్కడ. సో మన గౌరవ ఎంపీడీఓ గారు మన మహిళా సంఘాలకు సంబంధించి మన మండలానికి కేటాయించిన అందరూ బాగినాల వివోఏ కూడా మన డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ పిఎంజేజేవై పిఎం అజయ్ అనేది ఖచ్చి అక్క వినాలక్క, మీరు మీరు ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు జస్ట్.
సార్. ధనమ్మ.
మన డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ప్లస్ వాళ్ళ భర్త కానీ పిఎంజేజేవై, పిఎంఎస్బివైని ఇన్సూరెన్సులు ఉన్నాయి. ఈ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇప్పుడు మన అమ్మాయి వచ్చింది, ఇక్కడ నిలబడింది, వాళ్ళ పెదనాయన యాక్సిడెంట్. అదే ఇప్పుడు మనము ఆ ప్రీమియం కట్టి బ్యాంకులో చేసుకుంటే ఎవరికైతే అనుకోకుండా అకస్మాత్తుగా జరిగేటువంటి వాటిని మాత్రమే ఇన్సూరెన్స్కు ఉపయోగపడతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాంటప్పుడు ఆ కుటుంబము బారిన రోడ్డు మీద పడకుండా ఇప్పుడు ప్రభుత్వం, మన ప్రభుత్వం వారికి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా ఆ యాక్సిడెంట్ పాక్షికమా, పూర్తిగా అంగవైకల్యమా, డైడా అనేది మనకు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఒక్కసారి మీరు బ్యాంక్కి పోయినప్పుడు, ఇప్పుడు మా వివో వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాము, మీరందరూ కూడా అది తక్కువ ప్రీమియమే, అది మీరు ఓన్గా అమౌంట్ కలెక్షన్ చేసుకొని కడతామన్నా పర్వాలేదు, లేదా ఒక్కో సభ్యురాలకి ఎంత అనేది కూడా ఇప్పుడు మీ అందరికి కూడా గ్రూప్లో మెసేజ్ పెడతాము. అది బ్యాంకులో మాత్రం మీరు ప్రతి ఒక్క మహిళ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళ మరియు మన భర్త కూడా మీకు శక్తిని బట్టి ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంది అని మీరు అంటారు, ఓకే. మన గ్రూప్లో ఉన్నటువంటి మహిళకు ఎప్పుడు కూడా అన్యాయం జరగకూడదు అనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచి ఈరోజు ఎనిమిదో తారీఖు మీరు ఎవరైతే గ్రూప్ లీడర్లు ఇక్కడ ఉన్నారో వాళ్ళు ఒకసారి ఒకరిద్దరు అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు వద్దండి, దానికి ఏరేది ఒకటి ఉంటుంది అరవై నుంచి డెబ్బై సంవత్సరాలది, అది ఓన్లీ యాక్సిడెంట్ అయితే అదే చెప్తున్నా చెప్తున్నా చెప్తున్నారు అది ఓన్లీ యాక్సిడెంట్ అయితే మాత్రం కూడా డెబ్బై సంవత్సరాలకు ఉంది.
డెబ్బై ఏళ్ళ వరకు కట్టచ్చండి ఏపీఎం గారు, డెబ్బై డెబ్బై ఏళ్ళ వరకు పెట్టచ్చు.
మామూలుగా సహజ మరణానికి అది వర్తించదు. అది కూడా మన దగ్గర స్కీమ్ ఉంది కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా గౌరవ ఎంపీడీఓ గారు ఇప్పుడు మన మందలో ఉన్నారు. దానికి సంబంధించి కూడా ప్రతిరోజు కలెక్టర్ గారు ఏ బ్యాంకులో ఎన్ని పిఎంజేజేవై లీడర్సు, ఎస్హెచ్ మెంబర్సు, సిబ్బంది మరియు మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ ఎంపీడీఓ గారికి మన వెలుగు డిఆర్డీఏ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాము. అమ్మ మాట్లాడదాం ఒక్క నిమిషం, అయితే ఇనాల బ్యాక్ వాళ్ళు ఇనాల, లేదంటే ఇక్కడ చెట్టు కిందికి రాండి. అయితే ఈరోజు పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పల్నాడు జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాల్లో ఉన్నటువంటి మన దుర్గి మండలానికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ శిల్పకళలు అనేది మన రాయిని స్టోన్ ద్వారా చెక్కడం ద్వారా మన రాష్ట్రంలో కానీ ఇండియాలో కానీ ప్రసిద్ధిగాంచినటువంటి దుర్గి మండలాన్ని మన గౌరవ కలెక్టర్ గారు, మన డిస్టిక్ ఆఫీసర్ అయినటువంటి పీడీడీఆర్డీ వారు మన మండలాన్ని సెలెక్ట్ చేసి ఉన్నారు. కనుక అలాగనే ఇంకా మనకి ఇక్కడ చిల్లి పడరు సంబంధించి ముట్కూరు విలేజ్ని కూడా రెడ్ గ్రామ్ సారీ కందులు, రెడ్ గ్రామ్ కందులు మనకి ఇక్కడ ఎక్కువ వేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ ఎక్కువ ఏంటంటే రోడ్డు అమ్మడి మిల్లులు ఉండడము, అలాగనే చుట్టుపక్కల పండినటువంటి మండలాల్లో కందులు కొనుగోలు చేసి మనకి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కానీ ఏరే స్టేట్లకు కానీ ఇక్కడి నుంచే మనకు కందిపప్పు సప్లై చేయడం జరుగుతుంది. ఆ రెండు ఉద్దేశాలతో మన గౌరవ కలెక్టర్ గారు, గౌరవ పీడీ గారు మన మండలాన్ని మెయిన్ ఎన్నుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మన ఈ కాలనీలో కానీ గ్రామంలో కానీ మనకు అధికారికంగా ఎన్ని నరేష్ పద్నాలుగు ఫ్యామిలీ.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.